అర్ధరాత్రి రామ్ చరణ్కి ఫోన్ చేసి మరి కన్నీరు పెట్టుకుంటున్నారట రష్మి. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. మరి ఉన్నట్టుండి రష్మి ఇలా జరిగిందేంటి, ఇలా చేసిందేంటి అని కూడా షాక్ అవుతున్నారు కుటుంబ సభ్యులు. అలాగే ఆ విషయం తెలిసిన అభిమానులు కూడా. మరి రామ్ చరణ్కి ఫోన్ చేయడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవుతారు. ఎప్పుడు కూడా సుధీర్ కంట్లో, రష్మి కంట్లో నీరు చూసిన దాఖలా లేవు. ఎలాంటి ప్రోగ్రామ్ చేసినా కూడా తాను చాలా సంతోషంగా చేస్తుంది. తన నిజ జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఇరుకులు ఉన్నాయో మనకైతే తెలియదు, కానీ బుల్లితెర తెర మీదకి వచ్చినప్పుడు మాత్రం అవన్నీ మర్చిపోయి తన యాంకరింగ్ ఏంటి, తన డైలాగ్స్ ఏంటని అది మాత్రమే చూస్తుంది రష్మి. అలా రష్మి మరి ఎందుకు తనకు ఎలాంటి ప్రాబ్లం ఉంది అని వెలికి తీస్తే మాత్రం తనకు ముఖ్యంగా సుధీర్తోనే ప్రాబ్లం అని చెప్పాలి. ఎందుకంటే బుల్లితెరపై సుధీర్కి తనకున్న పరిచయం మరి ఎవరికీ లేదని చెప్పొచ్చు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసి వెళ్తూ వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో సుధీర్ కొద్ది రోజుల నుంచి ఎక్కువగా తనను దూరం పెట్టడంతో మరి రష్మి కూడా చాలా మనస్తాపానికి గురైనట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా సుధీర్ విషయం మరి ఇంట్లో తెలిసి కూడా రష్మిని కొంచెం టార్చర్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. పెళ్ళైనా చేసుకో, లేదంటే ఇంట్లో నుంచి అయినా వెళ్ళిపో అనే వార్తలు అయితే వినిపించాయట. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ మొత్తానికైతే ఈ బాధలోనే మరి స్టార్ హీరో రామ్ చరణ్కి ఫోన్ చేసి అర్ధరాత్రి ఫోన్ చేసి మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి రష్మి.